ఆధ్వర్యంలో రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాల్ మనవరాలు బ్లెస్సింగ్ రూత్ల జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో గల జీసస్ గ్రేస్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు Kakinada city and suburban association అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాల్ ఆధ్వర్యంలో ప్రసాద్ పాల్ రమా రూత్ దంపతుల మన్వరాలు ప్రసాద్ బాపాల్ కుమారుడు శ్యామ్ రమ్యాల కుమార్తె బ్లెస్సీ రూత్ల జన్మదిన వేడుకలను బంధువులు, సంఘస్థులు మరియు పాస్టర్స్ తరపున ఘనంగా నిర్వహించారు. వచ్చిన వారికి ప్రేమతో విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ పాల్, ఆనంద్ తలారీలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో bishop Joseph Binny, bishop Mera Jesudas, reverend MD Raju, reverend Anaka Yesu the bishop Atapa Vijay Kumar, reverend Parimi Isa, reverend Steven, reverend by Ragi Samuel, Samuel Salapareddy, Napoleon Krishnababu తదితరులు పాల్గొన్నారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మా మనవరాలు బ్లెస్సీ రూత్, అలాగనే నా యొక్క బర్త్డే సందర్భంగా మా సర్పవరం గ్రామంలో జేజీఎం చర్చ్లో కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకున్నాం. సంవత్సరంలో నీ దయాకిరీటం ధరింపజేసి ఉన్నావని దేవుడు వాక్యం చెబుతుంది. ఆయన దయాకిరీటం ధరింపజేసాడు. ఈరోజు దేవుని కృతజ్ఞతలు చెప్పుకున్నాం. ఈ యొక్క మీటింగ్స్లో అనేక మంది దైవ సేవకులు కాకినాడ పట్టణంలో నుండి జోసెఫ్ బెన్ని గారు, సిటీ సబర్బన్, అలాగే అనేక పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్స్ అంతా కూడా ఈ మీటింగ్కి వారు వచ్చారు. ఎంతో ఆనందంగా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని మేము నడిపించుకున్నాం. వీరందరికీ చక్కని భోజనాలు, విందు ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రభువు అందరినీ దీవించాలని, సుఖశాంతులతో నింపి ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.
దేవదేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ మరి దేవుని బిడ్డలారా, ఈరోజు సర్పవరములో వెన్నపు వారి గృహములో అద్భుతమైనటువంటి దేవుడు ఘనమైనటువంటి జన్మదిన వేడుకను మరి దైవ సేవకులు రెవరెండ్ బిషప్ మరి వెన్నపు ప్రసాద్ పాలయ్య గారు వారు ఎన్నో సేవలు మరి ఈ యొక్క దేవుని సేవలోకి వచ్చి అనేక బీదలైన వారికి, బలహీనమైనటువంటి ప్రజలకి, సేవకులకి వారు ఎంతో అండగా ఉంటూ ఈరోజు మరి దేవుడు ఒక కొత్తగా నూతన సంవత్సరాన్ని ఇవ్వటం, అదేవిధంగా మనవరాలు కూడా ఈ రోజు పుట్టినరోజు వేడుక ఘనంగా చేసుకోవడం చాలా అద్భుతం. చాలా మంది సేవకుల్ని అలాగే మరి బలహీనుల్ని ఆహ్వానించి చక్కటి ప్రేమ విందుతో వారి యొక్క సంతోషమైన బహుమానాలతో అందరిని కూడా ఆదరించి గౌరవించున్నారు. వారికి ప్రత్యేకమైన